రాష్ట్ర ప్రభుత్వం కండక్టర్ కుటుంబానికి ఆర్థిక సాయం అయితే చేసిందనమాట. ఆ కండక్టర్ కుటుంబానికి ఆర్థిక సాయం చేస్తున్నాం అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ఆర్టీసీ బస్సు కండక్టర్ కుటుంబ యజమానికి ఈ కుటుంబానికి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహకారంతో నలభై లక్షల ఆర్థిక సాయాన్ని ఆర్టీసీ అందించింది. Medak depot conductor C H Anjaiah తన గత సెప్టెంబర్లో విధులు ముగించుకుని స్వగ్రామం నాగపూర్కు ద్విచక్ర వాహనంపై వెళ్తూ ఉండగా మరో బైకు ఆయన్ను ఢీకొట్టింది. తీవ్రంగా గాయపడ్డ అంజయ్య మృతదేహం ఇక్కడ మృతి చెందారు. ఆర్టీసీ ఉద్యోగుల వేతనాలు ఖాతాలు యూనియన్ అంటే యూబీఐలో ఉన్నాయన్నమాట. ఈ బ్యాంకులో ఉచిత ప్రమాద బీమా వెసులుబాటు అయితే ఉంది. దాని ద్వారా ఇప్పుడు అంజయ్య కుటుంబానికి బ్యాంకు నలభై లక్షల బీమా మొత్తాన్ని విడుదల చేసింది. సో బస్ భవన్లో జరిగిన కార్యక్రమంలో అంజయ్య కుటుంబ సభ్యులకు చెక్కునైతే ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తదితర అధికారులు కూడా అందించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ఆర్థిక సాయం అయితే చేయడం అయితే జరిగిందనమాట, నలభై లక్షలు అనేది ఈ కండక్టర్కు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.